అందరికీ నమస్కారం ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాసు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వరరావు గారు మనతో ఉన్నారు ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో వారి మాటలు తెలుసుకుందాం గురుగారు నమస్కారం ఆయుష్మాన్ గురుగారు ఆగస్టు నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి ఆగస్టు నెల సింహరాశి వారికి సింహంలోని బుధుడు శుక్రుడు కలిక అలాగే సింహరాశి మీద ఉన్న గ్రహ శని దృష్టి కలిగి ఉన్నాది సింహరాశికి ఆగస్టు నెలలో చాలా బాగుంది బాగలేదు అనడానికి అవకాశాలు లేవు ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇద్దరు మిత్రులే కానీ సింహరాశి శుక్రుడికి శత్రు అయింది దాని వలన వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు ఇబ్బందిని ఎవరే అనరు సింహరాశి వారి యోగ యోగదాయకమైన జీవితాన్ని సంప్రాప్తంగా పొందుతున్నారు అంటే శని దృష్టి ఒకటి కలిసి ఉంది కాబట్టి ఇంకేమీ లేదు శని దృష్టి అంటే శుక్రుడికి బుధుడికి శని మిత్రుడయ్యాడు శత్రుడు కాలేదు ఇంకా సింహరాశిలో ఉన్న నక్షత్ర ఫలిత గణాలు ఏంటి ఉన్నాయి మక పుబ్బ ఉత్తర ఒకటో పాదం మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటో పాదానికి సంబంధించిన నక్షత్రాలు ఉన్నాయి ఈ నక్షత్రాలు ఉన్నవారికి అందరికీ కూడా శుభదాయకమైన ఫలితములు శని భగవాను ద్వారా శుక్ర బుధుని ద్వారా కూడా ఆపాదించబడుతున్నాయి యోగదాయకమైన స్థితిని కలుగుతుంది అంటే ఏంటి ఉల్లాసవంతంగా ఉంటారు ఉత్సాహంగా ఉంటారు ప్రతి వారితో కలుపుకోరుతనంగా వెళ్ళిపోతారు మిత్రుల్ని ఎక్కువగా నమ్ముతారు మిత్రత్వాన్ని ఎక్కువ చేస్తారు ఎక్కువ నమ్ముతారు సొంత వ్యాపారాలు సొంత వ్యవహారాలు నడుపు నడుపుతారు విందు వినోదాల్లో పాల్గొంటారు చక్కని మాట విధానంతో ముసులుకుంటారు అంతటి గొప్ప విధానంగా ఉంటుంది చేసే వ్యాపారంలో అభివృద్ధి కనపడతా ఉంటుంది వ్యాపారస్తులకి అభివృద్ధి ఎక్కువ కనపడద్ది ఉద్యోగ రంగంలో ఉన్నవారికి వాళ్ళు కూడా వారి యొక్క పెద్దలచే అంటే అధికారులు బాస్ లాంటి అధికారుల చేత ప్రశంసలు పొందుతారు ప్రశంసలు పొంది అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ లాంటివి ఇటువంటి అన్నీ పొందుతారు కానీ ఇంకొక విషయం ఏంటంటే ట్రాన్స్ఫర్స్ కూడా ఉన్న వీళ్ళకి స్థల మార్పు ఈ ఊరు నుంచి ఆ ఊరు ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఎక్కడికో మార్పు జరుగుతుంది ఈ యొక్క ఆగస్టు నెలలో అయితే ఆ మార్పు జరిగిన వల్ల ఆనందదాయకంగా జరుగుతుంది బాధపడరు అయ్యో నన్ను ఎంత దూరం తీసుకెళ్ళారా అక్కడ పడిస్తారా సంతోషపడతారు ఓహో మంచి చోటుకి తీసుకున్నారు చాలా బాగుంటుంది మన లైఫ్ భవిష్యత్తు చాలా బాగుంది అనే ఆలోచన అనేది వీళ్ళకి కలడం అనేది వస్తుంది అటువంటి విధంగా ఉంది అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఉల్లాసవంతంగా ఉత్సాహంగా ఎదరికెళ్తా ఉన్నారు చిరు వ్యాపారాల వారు పరిస్థితి కొంచెం ఆలోచించదగ్గాలి చిరు వ్యాపారం అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు అంటే మిర్చిబండని లేకపోతే ఇంకోటి ఏదో చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా కిరాణా షాపులు అంటే ఏదో తిని బండారాలకు సంబంధించినవి వాళ్ళు వ్యాపారాన్ని దెబ్బతింటారు ఎందుకు దెబ్బతిన్నారయ్యా అసలు ఎందుకు వచ్చింది ఈ గ్రహస్థితి మరి అందరికీ బాగుంది కదా ఈ చిరు వ్యాపారాలకి వాళ్ళకి మాత్రం వ్యాపారం ఎందుకు విశ్రావణ మాసం తర్వాత వచ్చింది ఆశీజు మాసం ఈ యొక్క విధాల్లో పూజా విధానాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి భక్తులు ఎవరో బయట వారికి వెళ్ళి తినరు కొనరు ఎవరి మటుకు వాళ్ళు సొంతంగా చేసుకుంటారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి చిరు వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి చేతి వృత్తులు చేసేవారు ఇక్కడ ఆలోచించాలి ముందు ఎంతసేపు మనం పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళ గురించి వ్యవహారాలు నడిపే వాళ్ళ గురించి ఎలా గురించి చెప్పుకుంటున్నాం మరి చేతి వృత్తులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఒకలిద్దరు కాదు ఓ తాపి మేస్త్రి ఉన్నాడు ఓడ్ర మేస్త్రి ఉన్నాడు ఓ గోల్డ్ స్మిత్ ఉన్నాడు అలాగే ఒక కమ్మరి కుమ్మరి ఇటువంటి వాళ్ళందరూ చేతి వృత్తులు చేసుకున్నారు అది వృత్తి చేయకపోతే వాళ్ళకి ఆ జీవనాధారం లేదు నేత పనులు చేసేవాళ్ళు ఉన్నారు నేత నేసేవాళ్ళు ఉన్నారు నేత నేత వాళ్ళకి ఎంత కష్టాలు వచ్చినాయి ఎంత బాధలు వచ్చాయని చెప్పేసి మనం రోజు పేపర్లోనూ టీవీలో చూస్తున్నాం ఇటువంటి వారు ఈ యొక్క శ్రావణ మాసంలోని కొంచెం జాగరూకతని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది లేకపోతే ఇబ్బందికరమైన స్థితి పొందక తప్పదు ఇటువంటి పరిస్థితుల్లో ఉండే అలాగే ఆరోగ్యపరమైన పరిస్థితులు ఆలోచించాలి ఇక్కడ ముఖ్యంగా స్త్రీల గురించి చెప్తున్నాను నేను స్త్రీలకు గర్భ సంబంధితమైన వ్యాధులని తీసుకొచ్చి పెట్టే పరిస్థితి వస్తుంది అంటే కర్ ఈ యొక్క సింహరాశికి ఆధిపత్యాన్ని వహించింది ఎవరు రవి భగవానుడు రవి మానవ దేహంలో ఎక్కడున్నాడంటే ఈ నాభిక స్థానంలో ఉన్నాడు నాభిస్థానంలో ఏముంది మణిపూర్వక చక్రం అనే చక్రం అంది మణిపూర్వక చక్రానికి ఆధిపత్యాన్ని వహించింది రవి గర్భస్థానమైన మణిపూర్ రవి చక్రంలో రవి ఉన్నాడు అంటే వచ్చే ముప్పులేంటి ఆడవారికి గర్భస్థంగా ఉండే వ్యాధులను తీసుకొచ్చి పెడుతున్నాడు కాబట్టి జాగరూకతను వహించండి అలాగే అన్నదమ్ముల బిడ్డలతో వివాదాస్పదమైన పరిస్థితులు తెచ్చుకోకండి చాలా ప్రమాదకరమైన స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది అంటే మొట్టమొదటిగా అన్ని అధికారాలుగా ఎంత చాలా బాగుంది అందరితో సఖ్యతగా ఉంది అనుకున్నగానే లాస్ట్కి వచ్చేసరికి ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి అలాగా అన్నదమ్ముల బిడ్డలు పెదతండ్రి పిన తండ్రి కొడుకులు ఉంటారు వాళ్ళతో వివాదాస్పదమైన పరిస్థితులకి వెళ్ళకండి సాధ్యమైనంత వరకు నమ్రతగా సఖ్యతగా విషయాన్ని విశేదీకరించి మంచిగా మాటలు మాట్లాడండి లేదు అంటే కోర్టు వ్యవహారంలో చిక్కుకుంటారు కోర్టు వ్యవహారంలో చిక్కుకుంటే ఏం జరుగుద్దో మీకు నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనేక రకాల ఇబ్బందులు ఆస్తి తగాదాలకి తీసుకువెళ్ళే పరిస్థితి ఇక్కడ వస్తుంది ఈ యొక్క సింహరాశి వారికి కాబట్టి అటువంటి విధానాలకి వెళ్లకుండా తనకి తానుగా పరిష్కరించుకోండి ఏమండి తమ్ముడు అంటే అన్నయ్య అని ప్రేమగా బలంగా యా అన్నట్టు కొంచెం తేడా వస్తుంది నన్ను అలాగంటావాణ్ణి కాబట్టి ఆ రకంగా తెచ్చుకోకుండా ఉంటే ప్రతి విషయంలోని సఖ్యతగా ఉంటారు సరేనండి ఇటువంటి వివాదాస్పదమైన పరిస్థితులు ఉన్నాయి వ్యాపారాలు బాగానే ఉన్నాయి వ్యవహారాలు బాగానే ఉన్నాయి అన్నీ బాగానే ఉన్నాయి కొంతమందికి కొద్దిగా ఇబ్బందులు చిన్న చిన్న వ్యాపారులకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఈ ఇబ్బందులు కలగకూడదు భార్యాభర్తల మధ్యన తగలు రాకుండా ఉండాలి ముఖ్యంగా స్త్రీలకు అనారోగ్యమైన స్థితి రకకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి లక్ష్మీనారసింహస్వామి స్వామిని దర్శించండి అభిషేకాన్ని చేయించండి లక్ష్మీనారసింహస్వామికి అలాగే మినువులతో చేసిన వంట ఏదోటి మినువులతో ఏం చేస్తారంటే మినప గారెలు చేస్తారు ముఖ్యంగా చెప్పాలంటే మినువులతో ఏం చేస్తారంటే గారెలు అంటారు అందరూ ఆ గారెలు చేసి వండి బయట జనాలు ఎవరైతే ఉన్నారో అంటే మన బంధువర్గమే అక్కర్లేదు ఫ్రెండ్స్ అవ్వచ్చు లేకపోతే యాచకులు అవ్వచ్చు ఉంటారు వాళ్ళకి అందులో కొబ్బరి చట్నీతో కొబ్బరితో చట్నీ చేసి ఆ గారెల్ని ఒక చిన్న టిఫిన్ ఫిట్లేట్లో పెట్టి సాధ్యమైనంత మట్టికి మీరు ఇవ్వండి గారెలన్నాను కదా అని చెప్పేసి హోటల్లో వండి తెచ్చిన కొన్న గారెలు వనికిరావు మీ ఇంట వండాలి మీ ఇంట్లో వండాలి ఆ గారెల్ని ఒక పది మందికో పదిహేను మందికో మీ స్తోమతను బట్టి ఉన్నది వాళ్ళకి పెట్టండి లక్ష్మీ స్వామిని ఆరాధించి గారెలు ఎప్పుడైతే బయట జనాలకి ఇస్తారో అది ఈ యొక్క కలతలు రాకుండా పోవడం అనేది జరుగుతుంది అలాగే స్త్రీలకు వచ్చే అనారోగ్య పరిస్థితుల గురించి ఏం చేయాలన్నది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి ఈ సింహరాశి వారికి స్త్రీలకు అనారోగ్యమైన పరిస్థితులు రాకుండా ఉన్నందువల్ల ప్రతి శుక్రవారం నాడు కూడా లక్ష్మీదేవి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ అష్టోత్తర పూజ ఆరావళి అనే కుంకుమతో అష్టోత్తర పూజ చేపించి అక్కడ ఉన్న కుంకుమను మనం తీసుకుని మళ్ళీ ఆరావళి కుంకుమ అడిగితే మళ్ళీ ఇస్తారు కుంకుమ తీసుకుని అక్కడ ఉన్న ముత్తైదవులు అందరికీ కూడా బొట్టును పెట్టండి బొట్టును పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి ఆశీర్వచనం తీసుకుని ప్రతి శుక్రవారం కూడా ఈ విధంగా స్త్రీలు చేస్తే ఈ యొక్క వ్యాధులు అనేవి రాకుండా ఉదర వ్యాధులు రాకుండా సుఖ సంతోషాలతో ఆనందదాయకమైన జీవితాన్ని సర్వులు పొందగలరు కాబట్టి ప్రతి సింహరాశి వారు కూడా ఈ విధమైన పరిహారాన్ని చేసినందువల్ల ఆనందంగా ఉంటారని మరొకసారి తెలియపరుస్తున్నాను వీడియో నిచ్చితే లైక్ చేయండి